కోతిమమ్మ ఛానల్ దయచేసి మా కోతిమమ్మ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ సపోర్ట్ నా ఉత్సాహానికి ప్రేరణ అవుతుంది మరొకండి రాజభాష విభాగం స్వర్ణోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న పవన్ కళ్యాణ్ గారు తెలుగు భాష గొప్పతనం గురించి రాజభాషలో తెలుగు ప్రాధాన్యం గురించి ఏం వివరించారో ఇప్పుడు చూద్దాం హిందీ సే ప్రేమ్ కరేంగే అప్నాయేంగే ఔర్ ఆగే బడాయే ఒక బెంగాలీ గీతం జాతీయ గీతమైంది ఒక పంజాబీ భగత్ సింగ్ భారతదేశానికి ఒక రెవల్యూషనరీ ఐక ఐకన్ ప్రతాప్ సౌర్యానికి దేశానికి ఎక్కడో రాజస్థాన్లో ఉన్న రాణాప్రత తమిళనాడులో ఉన్న అబ్దుల్ కలాం మిస్ మెన్ ఆఫ్ ఇండియా మద్రాస్ ప్రెసిడెన్సీ ద్రావిడ ప్రాంతంలో ఉన్న ఒకళ్ళు చేసిన జెండా నువ్వెన్నెల జెండా మన భారతదేశానికి తిరంగా ప్రతి భాష జీవ భాష మనం మాట్లాడే తెలుగు తమిళ్ కన్నడ మలయాళం వరిస వడియా ఏ భాషలైనా కావచ్చు మన మాతృభాష కానీ రాష్ట్ర భాష మట్టుకుంది మనం ఇంట్లో మాట్లాడుకోవడానికి మాతృభాష ఉంది కానీ మన ఇంటి సరిహద్దులు దాటితే మనకి రాజభాష హిందీ ఉంది ప్రపంచం మొత్తం విడిపోవడానికి కారణాలు వెతుక్కుంటాం కానీ మన దేశం మొత్తం ఈ రోజున కలవడానికి ఏకం కావడానికి ఈ రోజున మన రాష్ట్ర భాషను వెతుక్కుంటాం అది హిందీ అయ్యింది నేను అలాంటి రాష్ట్ర భాష హిందీని నేను స్వాగతిస్తాను ద్రావిడ భాషలు కావచ్చు తెలుగు తమిళ్ కన్నడ మలయాళం ఏ భాషలు కావచ్చు దేశంలోని అన్ని భాషలు కావచ్చు మన మాతృభాష మీద మన గౌరవం ఉంటుంది మన మాతృభాష అమ్మ అయితే మన అమ్మ మన అమ్మ మన అమ్మ భాష అయితే దాని మన పెద్దమ్మ భాష హిందీ విద్య వైద్యం వ్యాపారం ఉపాధి వీటన్నిటికీ అన్ని భాషలు వీటి కోసం అన్ని భాషలు మాండలికాలు గోడల్ని ఛేదించుకొని వెళ్ళిపోతాయి వీటి అవసరం కోసం ఇలాంటి సమయంలో హిందీ వద్దలుకోవటం హిందీని వ్యతిరేకించటం రాబోయే తరాల అభివృద్ధిని పరిమితం చేసేది ఒకరితో కలవడం అంటే మన హిందీని నేర్చుకోవడం అంటే మన ఉనికిని కోల్పోవడం కాదు మనం మరింత బలం చేకూర్చుకున్నాం ఇంకొక ఇంకొక భాషను అంగీకరించడం అంటే మనం ఓడిపోవడం కాదు కలిసి ప్రయాణం చేయడం హిందీని రాష్ట్ర భాషగా అడగటం అంటే రాష్ట్ర భాషగా ఉండటం అంటే ఇట్ ఈస్ నాట్ అ సబ్మిషన్ ఇట్ ఈస్ అన్ ఎడిషన్ ఇంగ్లీష్ నేర్చుకుంటేనే కదా ఐటీ రంగంలో అందిపుచ్చుకోగలిగా అలాంటిది దేశం మొత్తం మీద హైయెస్ట్ పాపులేషన్ మాట్లాడే థర్డ్ హైయెస్ట్ లాంగ్వేజ్ దాన్ని నేర్చుకోవడంలో అడ్వాంటేజెస్ దగ్గర డిసడ్వాంటేజ్ ఎప్పుడు చూడదు ఉర్దూని యాక్సెప్ట్ చేసి పర్షియన్ యాక్సెప్ట్ చేసి ఉర్దూని యాక్సెప్ట్ చేసి హిందీని మీరు మా దగ్గర రుద్దుతున్నారనేది చాలా చాలా అవివేకం అనిపిస్తుంది ఉదూ బై డాక్సెప్ట్ హిందీ వాట్స్ అప్లమ్ అందుకే నీకు ఒక్కసారి ఈ రోజున సౌత్ ఇండియన్ ఫిల్మ్స్ థర్టీ వన్ పర్సెంట్ ఆఫ్ ద ఫిల్మ్స్ హిందీలో డబ్బా రెవెన్యూ వస్తుంది వ్యాపారానికి హిందీ కావాలి వ్యాపారానికి హిందీ కావాలి నేర్చుకోవడానికి హిందీ అయ్యి ఇబ్బంది దట్స్ మై క్వశ్చన్ ఆల్వేస్ అందుకని నేను మనస్ఫూర్తిగా రెండు వేల ఎప్పుడో ఒక సినిమా చేసినప్పుడు ఒక సినిమా కుషియన్ సినిమా చేసినప్పుడు దట్ ఈస్ మై కమిట్మెంట్ మై రాష్ట్ర భాష నా భాష ఇది నా హిందీ మేరా జహా నేను పెట్టానంటే ఆ రోజు నాకున్న హిందీ రాష్ట్ర భాషల వల్ల కాదు ఇది ఎందుకు ఇది ఒక తెలుగు సినిమాలో హిందీ పాట ఎందుకు పెట్టాల్సి వచ్చిన అవసరం వచ్చిందంటే ఇది మాతృభాష నా తెలుగు అయితే నా రాష్ట్ర భాష చెప్పడానికి చేసేది అందుకే నేను వన్ ఉపాయం ఈ రోజున ఇంకొకసారి శబ్దం తీసుకుని ఈ స్వర్ణ జయంతికే మా आइए एक छोटा सा संकल्प में हिंदी से प्रेम करेंगे अपनाएंगे और आगे बढ़ाएंगे धन्यवाद जय हिंद जय भारत